ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మ విద్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ఉపశమ ప్రకరణము. అయితే ఎలాగంటే ఒకే చెట్టు నుండి విచిత్రములైనటువంటి అనేక విగ్రహాలు తయారు చేయబడినట్లుగానే ఒకే పంచభూతక సముదాయము నుండి జనులందరూ కూడా వేరువేరుగా నిర్మించబడుచూ ఉన్నారు. అంటే కట్టెల మోపు ఉన్నది, ఆ కట్టెల మోపునందు కట్టెల కంటే వేరుగా ఏదైనా ఒకంతైనా కనిపిస్తుందా అంటే ఏమీ కనపడదు, కట్టెలే కనిపిస్తాయి కట్టెల మోపునందు. అలాగే దేహమందు కూడా ఈ పంచభూత సముదాయము కంటే, ఈ ఆకాశవాయువు అగ్ని జల పృథువుల కంటే ఏది కూడా ఇతరమైనది ఒకంతైనా సరే కనబడటం లేదు. అందుకే ఓ జనులారా, దేహము అనేటువంటిది పంచభూతాత్మకమే అయ్యినది, అంటే ఆ ఐదింటితో నిర్మించబడింది. అటువంటి దాని ద్వారా పంచభూతాల యొక్క అంటే ఆ పంచభూతాలు ఒక్కొక్కసారి శీతం హెచ్చుతుంది, ఉష్ణం తగ్గుతుంది, లేదా ఉష్ణం ఎక్కుతుంది, వాతం హెచ్చుతుంది. ఈ విధంగా విక్షోభము కానీ, బాధపడడం కానీ, నశించిపోవడం కానీ, ఉత్పత్తి జరగడం కానీ ఇటువంటివి వచ్చిపోయేటువంటి స్థితులు జరుగుతూనే ఉంటాయి. దాని పట్ల మరి ఆనందం కానీ, కోపం కానీ, బాధ కానీ మీ వీటన్నింటికీ పడుతూ వాటికి మీరెందుకు వశపడిపోతూ ఉన్నారు అని చెబుతూ, అంతేకాదు కోనామాతి శయః పుంసాం స్త్రీణామ్య పరనామ్ని చ పేలవే భూత సంఘాతే ఏ ప్రోద్భూత జనపాతవత్. అగ్ని యందు మిడతలాగానే తుచ్చమైన పాంచభౌతిక సంఘాత రూపమై స్త్రీ అనేటువంటి అన్యనామధేయము కలిగినట్టి ఇతర నామధేయము కలిగినట్టి విషయాగ్ని యందు పడుచూ ఉన్న పురుషులకు అందు ఏ విశేషం ఉన్నదో అదైతే తెలియడం లేదు. ఎలాగంటే అగ్నిలో అగ్నిని మిడత మరి ఆకర్షిస్తుంది, పొయ్యి తనంతటకు తనే అగ్నిలో పడిపోతుంది. అలాగే వ్యామోహము చేత రాగముల చేత స్త్రీ అనేటువంటి మరి ఒక పేరు మాత్రమే ఉన్నది, అది కూడా జీవియే. అయినా కూడా ఆ స్త్రీ అనబడేటువంటి మరొక పేరు కలిగినటువంటి తుచ్చమైన పంచభూత సముదాయమే, అక్కడ ఉన్నది కూడా పంచభూత సముదాయమే. అయినప్పటికీ అటువంటి విషయాగ్ని యందు పురుషులు అంటే ఇక్కడ విషయాగ్ని అన్నప్పుడు పురుషులు మిడతలే అవుతూ ఉన్నారు కదా. అలా మరి ఎందుకు ఏ విశేషాన్ని చూసి పడిపోతూ ఉన్నారు ఆ విధంగా అని చెబుతూ సం నివేశాంశ వైచిత్ర్యమజ్ఞానామేవ తుష్టయో తుష్టయే తజ్ఞానం తు యథా భూత భూత పంచక దర్శనం. దేహం యొక్క సుకుమారత్వము, సౌందర్యము మొదలైనటువంటి రచనా వైచిత్ర విశేషము అంటే ఇవన్నీ కూడా ఎవరికి కనపడతాయి అంటే అందంగా ఉన్నది, సుకుమారత్వంగా ఉన్నది, అబ్బో విచిత్రంగా ఉన్నది అనేటువంటి విశేషాలన్నీ కూడా అజ్ఞానికి మాత్రమే కలుగుతాయి, ఇష్టం పుట్టిస్తాయి. కానీ జ్ఞానులకైతే యథారీతి అవి ఇవి తన దేహము స్త్రీ దేహము కూడా పంచభూత రూపాలుగానే కనబడతాయి. ఇంకక్కడ మరి వాడు అక్కడ ఆశపడేటువంటి దానికి అవకాశం లేదు కదా. అంటే స్త్రీల యొక్క దేహము అనేటువంటిది ఏ విధంగా సుకుమారంగా ఉన్నట్లు, సుందరమైన అవయవ సన్నివేశం కలిగినట్లు అటువంటి విశేషము ఆ జ్ఞానులకు మాత్రమే సంతుష్టిని కలిగిస్తూ ఉంటుంది. జ్ఞానులకో స్త్రీ కేవలము పంచభూతాత్మకమే, ఆ యొక్క పంచభూతాల ద్వారా నిర్మితమైనటువంటి దేహమే. తన దేహము అది కూడా పంచభూతాత్మకమే. కాబట్టి ఆమె దర్శనము కేవలము పంచభూతాల యొక్క దర్శనం మాత్రమే అగుతూ ఉంటుంది అని ఆ విధంగానే జ్ఞానులు భావిస్తారు. మేధశిలాపుత్ర కయోర్యా దైకోపల పుత్రయోహ శ్లిష్టయోరపి నో రాగస్తథా చిత్త శరీరయోహ. ఒక శరీరము నుండి అంటే ఒక శిల నుండి నిర్మింపబడిన రెండు విగ్రహాలను పరస్పరము సమ్మేళనము చేసిన వాటి యందు రాగం ఉదయించినట్లుగానే చిత్త శరీరాలకు కూడా శరీరాలకు కూడా అలాగే అలా ఉదయింపదు. ఏ విధంగా అంటే ఒకే శిల నుండి నిర్మింపబడిన ఏ విధంగా అంటే ఒకే శిల నుండి నిర్మించబడినటువంటి రెండు విగ్రహాలు ఉన్నాయి. ఆ రెండు కూడా ఆ రెండు విగ్రహాలను ఒకే రాతి నుండి తయారు చేసినటువంటి రెండు విగ్రహాలను కూడా పరస్పరము కూడినను ఆ రెంటిని ఇలా ఇలా ఒరిపిడి పట్టిస్తే రాగం ఉదయించినట్లుగానే ఈ శరీరాదుల వలన చిత్తాలకు కూడా రాగము ఉదయింపకుండుగాక. అంటే శరీరము శరీరము రాచుకుంటే రాగము అనేటువంటిది ఉదయిస్తుంది కదా, అలా ఉదయించకుండా ఉండుగాక. అంటే శిలా విగ్రహాలు మాత్రాలే అయినటువంటి స్త్రీలు కానీ మిత్రులు కానీ పుత్రులు కానీ మొదలైనటువంటి స్వదేహమందు కానీ రాగము కలిగి ఉండరాదు అనే కదా భావము అని చెప్తూ మృత్పుంసాం యాదృశోన్యోన్యామాశయ సంగమే భవేత్ బుద్ధీంద్రియాత్మ మనసాం సంగమే తాదృశోస్తుతే. అంటే మృతికా నిర్మితమైనటువంటి పురుషుల సమాగమమున మమత్వరహితమైనటువంటి నాశయము ఏ విధంగా కలుగుతూ ఉంటుందో అలాగే ఈ బుద్ధీంద్రియాత్మ మనంబులకు సంసర్గానికి కూడా నీకట్లే కలుగుగాక. మట్టితో తయారు చేయబడినటువంటి పురుషుల యొక్క విగ్రహాలు ఏ విధంగా అంటే మృత్తిక చేత నిర్మింపబడినటువంటి మనుష్యుల యొక్క ప్రతిమలు, అలాగే ఆ వాటి యొక్క సమావేశమందు ఒకదానితో ఒకటి రాగము కానీ మమకారం కానీ మొదలైనటువంటి శూన్యమైన భావాలు అంటే అవన్నీ ఉత్పన్నమవుతున్నాయా అంటే లేదు, అక్కడ ఏమీ లేదు, అందుకే శూన్యము అని చెప్పబడింది. అంటే శూన్యమైనటువంటి భావమే గోచరిస్తుంది, అక్కడ ఏ భావ పరంపర ఉండదు. అంటే మనుజుల ప్రతిమలు మట్టితో చేయబడినప్పుడు ఆ ప్రతిమల మధ్య ఎటువంటి మరి ఈ ప్రేమ దోమ అనేటువంటిది ఏది కూడా పరస్పరం ఒకదానితో ఒకటి రాగము అతిశయిల్లడం కానీ మరి స్పర్శించడం కానీ దర్శించడం కానీ ఇటువంటి ఉత్సాహ సన్నివేశాలు అనేవి ఉత్పన్నమవుతున్నాయా? లేదు. ఎందుకు? అక్కడ శూన్యమైనటువంటి భావమే గోచరిస్తూ ఉన్నది. ఎందుకు అంటే మట్టిచే మాత్రమే తయారైబడినటువంటి మనుజులు కాబట్టి, ప్రతిమలు కాబట్టి. అయితే అలాగే ఇతరులతో నీ యొక్క అంటే అలాగే కేవలం ప్రతిమలు ఏ విధంగా రాగద్వేష నిర్మూలంగా ఏమీ లేకుండా ఎలా ఉంటున్నాయో అలాగే నీవు కూడా ఇతరులతో నీ యొక్క బుద్ధి కానీ ఇంద్రియాలు కానీ ఆత్మ మనసుల యొక్క సంగమందు కూడా నీ చిత్తానికి అటువంటి రాగరహితమైనటువంటి భావమే ఉదయించుగాక అని చెబుతూ, అంతేకాదు నాన్యోన్య నాన్యోన్య స్నేహ సంబంధ భాజనం శైలపుత్రకాః దేహేంద్రియాత్మ ప్రాణాశ కస్మాత్ర కస్యాత్ర పరిదేవన. శిలా విగ్రహాలకైతే మరి పరస్పరము ప్రేమ ఉండనట్లుగానే దేహేంద్రియాత్మ ప్రాణాలు ఎడల రాగము లేక ఉండుటలాగానే వాటి కోసమై ఈ ప్రపంచము ఎందుకు విలిపించడం లేదు అంటే శిలా విగ్రహాలకు పరస్పరం ప్రేమ ఉంటుందా? ఉండదు. అలాగే దేహేంద్రియ మనఃప్రాణంబుల ఎడల కూడా రాగం లేకుండానే ఉండాలి. ఒకే శిల చేత నిర్మించబడినటువంటి విగ్రహాల పట్ల విగ్రహాలు ఒకదానితో ఒకటి ప్రేమగా ఉంటున్నావా? లేవు. అలాగే ఈ దేహేంద్రియాలు ఒకే పంచభూతాల చేత ఏర్పడినటువంటి ఈ దేహాలు, ఇంద్రియాలు, ఆత్మ, ప్రాణము మొదలైన వాటి పట్ల రాగము లేకుండానే ఉండాలి అని చెబుతూ వాటి కోసం ఈ ప్రపంచమునందు విలపించడం దేనికి?
అంటే శిలా విగ్రహాలకు పరస్పరం ప్రేమ ఉండనట్లుగానే ఈ దేహేంద్రియాల యొక్క మనస్సు యొక్క ప్రాణాల యొక్క వీటి పట్ల రాగం లేకుండానే ఉండాలి. వాని కోసం ఈ ప్రపంచమునందు బాధపడడం దేనికి అని చెబుతూ, అంతేకాదు భిన్న భిన్న దేశ అంటే ఇతరత్ర ఇతర ఇతర దేశకాలాల యందు ఉత్పన్నమైనటువంటి తృణాలను అంటే గడ్డిపోచలను తరంగాలన్నీ కూడా ఏం చేస్తాయి, అన్నీ ఒక చోట చేర్చినట్లుగా పంచభూతాల యొక్క ఆత్మయు కూడా ఒక్క చోటే చేర్చుచూ ఉన్నది అని చెబుతూ, సంయుజ్యంతే వియుజ్యంతే తృణాన్యబ్ధి జలే యదా ముక్తాంతః కలనం దేహే భూతాన్యాత్మని వై తథా. ఎలాగంటే సముద్ర జలము తృణాలు అంటే సముద్రంలోని నీరు ఈ యొక్క గడ్డిపోచలను రాగాభిమానము లేనివై కలయుచు వేరుపడుచు ఉండునట్లుగానే పుత్ర మరి పుత్రులు కానీ భార్య కానీ పశువులు కానీ మొదలైనటువంటి ప్రాణులు కూడా పంచభూతములు కూడా ఆత్మయందు కలుస్తూ వేరుపడుతూ ఉంటూ ఉన్నారు అని చెబుతూ, ఎలాగంటే సముద్ర జలమునందు గడ్డిపోచలు రాగము కానీ అభిమానం కానీ లేకుండానే కలుస్తుంటాయి, మరి కాస్త దూరం పోతే వేరుపడుతూ ఉంటాయి. అలాగే పుత్రులు కానీ భార్య కానీ పశువులు కానీ మొదలైనటువంటి ప్రాణులు కానీ ఈ పంచభూతాలు కూడా అంటే ఆత్మయందు కలియుచు వేరుపడుచూనే ఉంటాయి అని తెలియజేస్తూ, అంతేకాదు ఆవర్తాల చేత ప్రవర్ధిత రూపము ధరించినటువంటి సముద్రము ఏ విధంగా సుడిగుండాల ద్వారా చాలా ఉద్ధృతమైనటువంటి రూపాన్ని ధరించినటువంటి సముద్రము తన యందలి తృణాలను ఒకచో చేర్చుచుండినట్లుగా, అంటే ఆ యొక్క తరంగాల ద్వారా కానీ సుడిగుండాల ద్వారా కానీ ఏ విధంగా అంటే తనలో ఉన్నటువంటి గడ్డినంతా ఒక చోట చేరుస్తుంది, మళ్ళీ దాన్ని ఇంకొక చోటకి నెట్టివేస్తున్నట్లుగానే అంటే చిత్తరూపమును పొందినటువంటి ఆత్మ కూడా పంచభూతాలను ఒక్క చోట చేరుస్తూ ఉన్నది అని చెబుతూ, ప్రబోధ చేత్యతాం త్యక్త్వా వ్రజత్యాత్మాత్మా తాం స్వయం స్వస్పందవశతో వారి త్యక్తఛాత్వమివాచ్యతాం. సంచలనము చేత మాలిన్యము చెందినటువంటి జలము క్రమంగా తన మాలిన్యాన్ని వదిలివేస్తుంది. ఎందుకు? ఒక్కసారి అలజడి కలిగింది, సంచలించబడిన అప్పుడు బురద నీరు ఏకమైపోయి మాలిన్యంతో ఉంటుంది నీరు. తర్వాత కాస్త సమయానికి మాలిన్యమంతా కూడా జలాన్ని వదిలివేస్తుంది. వదిలివేసి ఆ మాలిన్యం అడుక్కు చేరిపోతుంది. ఎప్పుడైతే మాలిన్యాన్ని జలం వదిలివేసిందో శుద్ధ రూపాన్నే పొందుతుంది కదా. అలాగే జ్ఞానము చేత విషయ రూపాన్ని త్యజించి జీవుడు కూడా స్వయంగా బ్రహ్మరూపాన్నే పొందుతూ ఉంటాడు.
అంటే తన యొక్క సంచలనము చేతనే మలినత్వాన్ని పొందుతుంది జలము. అలా పొందినటువంటి జలము అటువంటి సంచలనాన్ని అలా అలజడి మరి అటువంటి సంచలనాన్ని వదిలేసినటువంటి వదిలిన తరువాత కాసేపటికి నిర్మలత్వాన్ని పొందుతుంది. అలా పొందినట్లుగానే ప్రబోధము చేత అంటే జ్ఞానము చేత చిత్తము అనేటువంటిది దృశ్య రూపాలను వదిలివేసిందనుకో, స్వయంగా ఆత్మతత్వాన్ని పొందుతూ ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు తతో విశ్లిష్ట భూతౌఘౌ భూతౌఘో దేహం సంప్రతి పశ్యతి వాయుస్కందగతో జంతుర్వసుధా మండలం యథా. అంతేకాదు వాయుమండలమునందుండి ఆకాశాచారులకు దేవాదులు కూడా భూమండలాన్ని వీక్షించినట్లుగానే ఎక్కడుంటారు? గాలిలో ఉంటారు, వాయుమండలంలో ఉంటారు. ఉండి ఆకాశచారులైనటువంటి వారు, శూన్యంలో తిరిగేటువంటి వారు, శూన్యమునందు ఏమీ లేనటువంటి ఆకాశములో చేరించేటువంటి వారు మరి వారినే కదా దేవతలు అని చెప్పడం. ఎందుకు? వారికి మరి కర్మేంద్రియాలు అనేటువంటివి ఉండవు కదా. ఆ కర్మేంద్రియాలు లేని కారణం చేత వాళ్ళు ఏం చేస్తారు? ఆకాశంలోనే శూన్యంలోనే చేరిస్తూ ఉంటారు. అట్లా అటువంటి దేవతలు మొదలైన వారు, సిద్ధులు మొదలైన వారు భూమండలాన్ని చూస్తూ ఉంటారు. అలా చూస్తున్నట్లుగానే ప్రబోధ సమయమున జీవుడు కూడా, అంటే జ్ఞానం కలిగేటువంటి సమయంలో జీవుడు కూడా పంచభూత సమూహము నుండి విడివడి తన దేహాన్ని చూస్తాడు. అంటే పంచభూతాలతో ఏర్పడినటువంటి తన దేహాన్ని తను వేరుగా ఉండి సాక్షిత్వ స్వరూపంలో ఉండి తన దేహాన్ని పంచభూతమయంగానే చూస్తాడు అనే చెబుతూ, అంటే ప్రబోధ కాలమున మనుజుడు ఏ విధంగా ఉంటాడు అంటే దేహాది రూప పంచభూత సముదాయాన్ని తన నుండి తను వేరుపరుచుకున్నవాడై ఉంటాడు. అలా వేరుపరుచుకొని వాయుమండలాన్ని పొందినటువంటి ప్రాణులు అక్కడ నుండి భూమండలాన్ని చూసే విధంగానే తన యొక్క దేహాన్ని దూరం నుండి చూస్తాడు అని చెబుతూ, అంతేకాదు పృథగ్భూతగణం దృష్ట్వా దేహాతీతో భవత్యజః పరం ప్రకాశమాయాతి సూర్యకాంతి రివాహ రివాహని. అంటే పంచభూతాలు మరి పంచభూతములు అనేటువంటి వేర్వేరుగా కాంచుచు దేహానికి అతీతుడైనటువంటి ఆ జీవుడు, అంటే దేహాన్ని దూరంగా ఉండి చూస్తున్నాడు కదా వాడు, వాడు పంచభూతములు అనేటువంటి వారిని ఆకాశ విషయముతో ఈ ఇంద్రియాలు ఏర్పడినవి, వాయువుతో వాయుతత్వాలు ఇవి, అగ్ని అగ్నితత్వాలు ఇవి, మరి జలము జలతత్వాలు ఇవి, పృథ్వీ పృథ్వీతత్వాలు ఇవి అని వేరువేరుగా దానిని విభజించుకొని చూసుకొని ఉంటాడు. ఏ విధంగా అంటే ఆకాశతత్వాలు అంటే జీవుడు, మనసు, బుద్ధి, చిత్త, అహంకారాలుగా విభజిస్తాడు. అంతేకాదు వాయుతత్వాలేంటి అంటే సమాన వాయువు, వ్యానవాయువు, ఉదాన వాయువు, ప్రాణవాయువు, అపాన వాయువు, ఐదు తత్వాలు పంచవాయుతత్వాలుగా చూస్తాడు. అదే అగ్నితత్వాలు అగ్నిభూత సంబంధితమైనటువంటివి మరి జ్ఞానేంద్రియాలు ఏది శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణము అనేటువంటివి, చెవి, చర్మము, కన్ను, ముక్కు, నాలుక అనేటువంటి ఈ ఐదు ఇంద్రియాలు కూడా అగ్నిభూత తత్వాలు. పోతే ఇక జలభూత తత్వాలు శబ్ద తన్మాత్రలు ఏది జ్ఞానేంద్రియాలకు విషయాదులు. ఏ విధంగా అంటే శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము. ఏ విధంగా అంటే ఇక్కడ చెవి ద్వారా శబ్దాన్ని గ్రహిస్తుంది అంటే జ్ఞానేంద్రియాలకి ఇవి విషయాదులు. అంతేకాదు వాని యొక్క చర్మం ద్వారా స్పర్శను గ్రహిస్తుంది, వాని యొక్క నేత్రము ద్వారా రూపాన్ని గ్రహిస్తుంది, వాని యొక్క మరి జిహ్వ ద్వారా రుచిని గ్రహిస్తుంది, వాని యొక్క ముక్కు ద్వారా గంధాన్ని, వాసనను గ్రహిస్తుంది. అందుకే ఈ పంచతన్మాత్రలు అనేటువంటివి జ్ఞానేంద్రియాలకు విషయాదులు. అంతేకాదు ఇంకా కూడా కర్మేంద్రియాలు అనేటువంటివి అవి ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ పంచతన్మాత్రలు అనేటువంటివి జలభూత తత్వాలైతే, ఇక పృథ్వీభూత తత్వాలేంటి అంటే వాక్కు, పాణి, పాదము, గుహ్యము, పాయువు అనేటువంటి ఐదు ఇంద్రియాలు. నోరు, చేతులు, కాళ్ళు, మరి మలమూత్ర విసర్జక అవయాలు అయినటువంటి ఉపస్థాపాయువులు. ఇవి ఇవన్నీ కూడా పంచభూతాలను వాటిని వేరువేరుగా వాడే విభజించి ఈ విధంగా ఈ భూతముతో ఇవి ఏర్పడినవి, వీటన్నింటి యొక్క సమ్మిళితమే, వీటన్నింటి యొక్క సంఘాతమే ఈ దేహము అని భావించినప్పుడు వాడు దేహం అవుతాడా? కాదు, తాను ఎప్పుడూ వేరుగానే ఉంటాడు. వేరుగా ఉన్నప్పుడే విభజించుకొని చూసుకోగలిగాడు. అటువంటి వాడు దేహానికి అతీతుడైనటువంటి ఆ జీవుడు జన్మరాహిత్యాన్ని పొందుతాడు. పొంది పగటియందు సూర్యకాంతమణిలాగానే పరమ ప్రకాశాన్ని పొందుతాడు. ఎలాగంటే మనుజుడైన వాడు దేహాది రూప పంచభూత సముదాయము తనకంటే వేరుగా చూస్తాడు. అలా చూసినట్లయితే వాడే దేహాతీతుడు, జన్మరహితుడు అవుతాడు. మళ్ళీ వాడికి శరీరము అనేది రాదు. ఎందుకు? పంచభూతాలను వాడు మరి స్వీకరించడం లేదు, వాటిని వదిలివేయడం లేదు. అసలు అవంతా కూడా మిథ్యాస్వరూపాలు అని భావించి వాటన్నింటికంటే తను వేరైన వాడు అని కదా భావించాడు. ఆ విధంగా ఆ విధమైనటువంటి భావనతోటి అటువంటి సాధనమున, అటువంటి జీవన విధానమున, అటువంటి అనుష్ఠానమునందు ఎల్లప్పుడూ కూడా తన యందు తానే రమించేవాడు అయ్యి తన యందు తానే ఆనందం పొందేటువంటి వాడు ఏమవుతాడు? దేనికి చెందనివాడే, మళ్ళీ శరీరం రావలసినటువంటి అవసరం లేకుండా ఉంటాడు. అందుకే జన్మరహితుడు అవుతాడు. అంతేకాదు, అటువంటి వాడు పగటి యందు సూర్యకాంతమణిలాగానే, అంటే పగలు సూర్యుని యొక్క వెలుగు చేత సూర్యుడు ఎంత ప్రకాశవంతంగా ఉంటాడు అలాగనే పరమ ప్రకాశాన్ని పొందుతాడు అని చెబుతూ జానాత్యదాత్మనాత్మానం మానమేయామయోంగితం ముక్తక్షీబత ఏవాంతః స్వాం సంవిదామనుస్మరన్. మద్యము తాగినటువంటి వాడు మత్తు వదిలిన తర్వాత తర్వాత తన యొక్క పూర్వజ్ఞానాన్ని స్మరించినట్లుగానే స్మరిస్తాడు కదా. ఆ తర్వాత జీవుడు ప్రమాణము ప్రమేయము వికారరహితుడే తన ఆత్మను గాంచుతాడు. ఏ విధంగా అంటే మత్తు పదార్థాన్ని సేవించినటువంటి వాడు ఏం చేస్తాడు అంటే మత్తులో పడిపోతాడు. ఆ మత్తు కాస్త సమయం వరకే కదా పనిచేస్తుంది. తర్వాత ఆ మత్తు వదిలిన తర్వాత తన గతంలో తను ఎక్కడి నుండి వచ్చాడు, ఎక్కడ ముందు తెచ్చుకున్నాడు, ఎక్కడ కూర్చున్నాడు, ఎట్లా తాగాడు, తర్వాత తన వసత్వాన్ని వ్యవసత్వంతో పొంది వ్యవసత్వాన్ని లో పోగొట్టుకున్నాడు అనేటువంటి పూర్వజ్ఞానము గుర్తు తెచ్చుకుంటాడు. తెచ్చుకొని ఆ తర్వాత ఏం చేస్తాడు? అది తెచ్చుకున్నట్లుగానే ఆ తర్వాత జీవుడు ఏం చేస్తాడు అంటే ఎప్పుడైతే పరమ ప్రకాశాన్ని పొందుతూ ఉంటాడో మరి ఆ జీవుడు ఏం చేస్తాడు అంటే ప్రమాణము ప్రమేయము అనేటువంటి దాని ద్వారానే వికారరహితుడవుతాడు. దేని చేత ఏ ప్రమాణాన్ని స్వీకరించడు, ఏ ప్రమేయము కూడా దేని ప్రమేయము లేకుండానే మరి ఎటువంటి మార్పులకు లేకుండానే తన యొక్క ఆత్మను వాడు దర్శిస్తాడు, సందర్శిస్తాడు. ఎలాగంటే ఇప్పుడు కళ్ళు ద్రావిన వాడు ఉంటాడు, మత్తు వదిలిన తర్వాత ఏం చేస్తాడు? తన యొక్క పూర్వపు స్థితిని గుర్తు తెచ్చుకుంటాడు. అలాగనే పంచభూత సంఘాతము నుండి తన నుండి తాను వేరుపరుచుకున్నటువంటి అన తర్వాత మనుషుడు తన యొక్క యథార్థమైన చిత్స్వరూపాన్ని స్మరిస్తాడు. ప్రమాణము కానీ లేదా ప్రమేయము కానీ దృశ్యము దర్శనము అనేటువంటి మొదలైన రోగరహితమైనటువంటి తన ఆత్మ ఎరుగుతూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు రోగరహితమైనటువంటి తన ఆత్మను. అంటే రోగరహితము అంటే అక్కడ ఏమున్నది? దృశ్యం కానీ దర్శనం కానీ ద్రష్ట కానీ ఏమీ లేదు. దానికి ఎటువంటి ప్రమాణము ప్రమేయము ఎవరిది లేదు. అంటే తన చిత్స్వరూపాన్ని తను స్మరిస్తూ తన యొక్క తన ఆత్మను తాను తెలుసుకుంటూ ఉన్నాడు అని చెబుతూ ఇప్పుడు సముద్రం ఉన్నది. ఆ సముద్రం తన యొక్క జలాల యొక్క చేష్టలను ఏ విధంగా తరంగమైనటువంటి కల్లోల తరంగాల చేత చేష్టలను చేసినట్లుగానే మరి ఈ వస్తు సమూహ రూపమునందు కూడా ఆవిర్భవించినట్లుగా తోచేటువంటి ఆత్మయే సమస్త క్రియలను కూడా చేస్తూ ఉన్నది అని చెబుతూ, అలాగే ఈ ప్రపంచమునందు మహాబోధకులను వీతరాగులను అయినటువంటి వారు పాపరహితులు, అంటే దృశ్య సంబంధమైన వాటిని వదిలివేసిన వారు, పాపము నశించిన వారు, మహాజ్ఞానవంతులు, బ్రహ్మపదాన్ని పొందినటువంటి జీవన్ముక్తులు అగు మహాత్ములు విహరిస్తూ ఉన్నారు ఈ ప్రపంచమునందు అని చెబుతూ, యథాచరంతి వివిధైర్మణి రత్నైర్మహోర్మయ నిరస్తవాసనాశ్చిత్త వ్యవహారైస్తదోత్తమః. పలు విధాలైనటువంటి మణిరత్నాలతో కూడి ఉన్నప్పటికీ వాటి యందు ఆసక్తి లేక మహాతరంగాలు ఎట్లు సముద్రమునందు చేష్టలను గావిస్తూ ఉన్నవో అలాగనే వాసనారహితులైనటువంటి మహాత్ములకు జ్ఞానులు కూడా అనాసక్తమైనటువంటి చిత్తముతోనే వ్యవహారాన్ని ఆచరిస్తూ ఉన్నారు అని చెబుతూ, ఎలాగంటే సముద్రంలో ఉన్నటువంటి గొప్ప తరంగాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వివిధ రకాలైనటువంటి మణులు రత్నాలతో కూడుకొని ఉన్నప్పటికీ, అంటే సముద్రంలోనే కదా రత్నాలు మణులు ఇటువంటివన్నీ కూడా. రత్నాకరము ఏమిటి అంటే సముద్రమే నిలయం. ఆ రత్నాలకు ఆకరమైనటువంటిది సముద్రమే కాబట్టి సముద్రంలో ఏమేమి ఉన్నాయి? గొప్ప తరంగాలు వివిధ రకాలైనటువంటి మణిరత్నాలతో కూడుకొని ఉన్నప్పటికీ కూడా దాని యందు ఆసక్తి లేకుండా వాటి యందు వ్యవహరించినట్లుగానే మరి వాసనారహితులైనటువంటి వారు కూడా ఉత్తములు ఈ చిత్త వ్యవహారాల యందు అనాసక్తమంగానే ప్రవర్తిస్తూ ఉంటారు. ఏమాత్రమూ ఆసక్తి లేకుండా అంటకుండానే ఉంటారు. అంటే రత్నాల చేత పూర్ణులై ఉన్నప్పటికీ కూడా వాటి యందు శిలాబుద్ధి కానీ మిథ్యాత్మ బుద్ధి కానీ కలిగి ఉంటారు అనే భావము అని చెబుతూ, అంతేకాదు నకూలకాష్టైర్జలధిర్న రజోభిర్నభస్థలం నమ్లాయతి నిజైర్లోక వ్యవహారైరిహాత్మవాన్. తీరమున ఉన్నట్టి కట్టెల చేత సముద్రము కానీ ధూళిచే ఆకాశము కానీ మలినము కానట్లుగానే ప్రపంచ వ్యవహారాల చేత ఆత్మజ్ఞాని కూడా మాలిన్యాన్ని ఎప్పటికీ పొందడు. అంటే ఇప్పుడు సముద్ర తీరంలో ఏమున్నాయి? కట్టెలు, చెట్లు, వృక్షాలు ఉన్నాయి. వాటి చేత సముద్రం కలుషితం అవుతుందా? అవ్వదు. అలాగే వాయువు, వాయువులో లే లేచినటువంటి ధూళి ఇదంతా కూడా ఆకాశాన్ని మలినం చేస్తుందా? చేయలేదు. అలాగే ప్రపంచ వ్యవహారాల చేత ఆత్మజ్ఞాని కూడా ఎప్పటికీ కూడా మలినత్వాన్ని పొందనే పొందడు. ఎలాగంటే ఒడ్డును తేలియాడేటువంటి కట్టెల చే కానీ సముద్రం, ఇప్పుడు ఒడ్డునే తేలియాడుతుంటాయి కొన్ని కట్టెలు, ఆ కట్టెల చేత సముద్రం కానీ ధూళి చేత ఆకాశం కానీ మలినం కాదు కదా. అలాగనే సముద్రపు ఒడ్డున కట్టెలుంటాయి, ఆ కట్టెలతో సముద్రము మలినపడదు. ఆకాశంలో ఉన్నటువంటి గాలంతా ధూళి లేస్తుంది, కానీ ఆ ధూళి చేత ఆకాశము మలినపడదు. అలాగే ఈ ప్రపంచమున ఆత్మజ్ఞాని కూడా తన యొక్క లోక వ్యవహారాల చేత ఎప్పటికీ కూడా అటువంటి మాలిన్యాన్ని పొందనే పొందడు అని చెబుతూ, స్వచ్ఛమైనట్టి లేక మలినమై చంచలమై జడమైనట్టి తరంగాదుల యొక్క గమనము ఆగమనము రాకలు పోకల చేత సముద్రము రాగాన్ని కానీ ద్వేషాన్ని కానీ పొందదు కదా. అలా పొందకుండా ఉండేలాగనే ఆత్మజ్ఞాని కూడా ఉత్తమమైనటువంటి భోగాలచే కానీ రాగాన్ని కానీ నికృష్టమైన భోగాలచే ద్వేషాన్ని కానీ పొందనే పొందడు. వాడికి అనుభవించవలసినటువంటి యోగ్యమైన అనుభవ అనుభవాలు వచ్చినా వాడు సంతోషపడడు, వాటిపై ఇష్టాన్ని పెంచుకోడు. నికృష్టమైన భోగాలచే వాడికి ఇష్టం లేనటువంటి అనుభవించవలసినవి వచ్చినా అటువంటి వాని పట్ల ఎటువంటివి ఇవి అవసరం లేదు అనేటువంటి ద్వేషాన్ని పొందకుండా ఉంటాడు. అంటే ఈ జగత్తున ఉన్నదంతా కూడా మనసు యొక్క సంకల్పం మాత్రమే అని, విషయోన్ముఖమైనటువంటి చైతన్యం యొక్క విలాసమే అని ఆత్మజ్ఞానులు ఎప్పుడో ఎరిగి ఉన్నారు కదా. అహంభావమును త్రికాలావస్థ విషయాలను, అహంభావము మూడు కాలాల యొక్క ఏది జరిగిపోయినా జరుగుతున్నా జరగబోయేటువంటి కాలాల యొక్క విషయాలు కూడా ఈ దృశ్య దర్శన సంబంధము సర్వము కూడా మనస్సు యొక్క విజృంభణ మాత్రమే అగుతూ ఉన్నది అని చెబుతూ, ఏ దృశ్యం తదా సత్సాధ్వా దృష్టిమేకాముపాశ్రితం అన్యత్తలేపకం తస్మాదర్శ శోక దృశౌ కుతః. అంటే ద్ర దృశ్యమునందు దర్శనమునందు కూడా ఈ దృశ్య దర్శనముల మధ్యలో కలిగినటువంటి దృక్కు ఉన్నాడు. ఈ దృక్కునకు అధీనమైనటువంటి వస్తువు సత్తని కానీ అసత్తని కానీ నిర్ణయింపబడలేదు. కాబట్టి హర్షముకు కానీ శోకముకు కానీ సంతోషానికి కానీ దుఃఖానికి కానీ అది అయోగ్యమే అవుతూ ఉన్నది కదా. ఇంకా స్వయం సిద్ధమైనటువంటి దృక్స్వరూపమైనటువంటి ఆత్మ అయితే అసంగమైనదే కదా. కాబట్టి ఇంకా సంతోషానికి దుఃఖానికి తావెక్కడ ఉన్నది? లేనే లేదు. అసత్యమేవా సత్యం హి సత్యం సత్యం సదేవ హి సత్యాసత్యమసద్విద్ధి తదర్థం కిం ను ముహ్యసి.
రామ, నీకు కలిగేటువంటి సంతోష దుఃఖాలు అసత్యమైన దాని గూర్చి గు అసత్యమైన దాని గూర్చియా నువ్వు సంతోషపడుతున్నావు లేదా దుఃఖపడుతున్నావు? లేదా సత్యమైన దాని గురించా? దేని గురించి నువ్వు దుఃఖపడుతున్నావు? లేక సత్యాసత్యమైన దాన్ని గురించా? కొంత సత్యమే కొంత అసత్యమే ఉన్న దాన్ని గురించి నువ్వు దుఃఖపడుతున్నావా లేదా సంతోషపడుతున్నావా? అసత్యమైనది మిథ్యే కాబట్టి అసత్యమైనది ఏంటి? అది అబద్ధమే. కానీ ఇక దానికోసం హర్షము శోకము ఎలా? లేని దానికోసం నువ్వెందుకు దుఃఖపడటం, బాధపడటం, సంతోషపడటం? సత్యమైనది నిత్యప్రాప్తము కాబట్టి దాని కొరకు హర్ష శోకాలు ఎందుకు? వ్యర్థమే కదా. సత్యమైనదేంటి? శాశ్వతమైనది, అది ఎప్పుడూ కూడా ప్రాప్తిస్తూనే ఉన్నది. దానికోసం నువ్వు సంతోషపడక్కర్లేదు, దుఃఖపడక్కర్లేదు. ఇక అది కూడా వ్యర్థమే. ఇక చూద్దామా, విరుద్ధ ధర్మాలే కదా సత్యాసత్యములు అంటే సత్యము అసత్యము ఒక్కచోట ఎప్పుడు సంభవించవు కదా. అది విరుద్ధ ధర్మం కలిగినది అవడం చేత అది కూడా మిథ్యే అవుతుంది. ఈ విధంగా మిథ్య అయిన దానికోసం నీవు దుఃఖపడవు, సంతోషపడవు. ఇట్లుండా నీవెందుకు విమోహితుడివే అగుచూ ఉన్నావు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.